హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియోలో అండ్ చెప్పాలి ఒక విషయం ఖచ్చితంగా మీ అందరికీ కూడాను. అది ఏంటి అంటే, నిన్ను పట్టించుకుని వాళ్ళని మార్చే ఒక ఉపాయం ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు, అసలు ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు కూడా అనమాట. సో ఎందుకు అంటారా? సో రిలేషన్షిప్లో చాలామంది కొద్ది రోజులు బాగుంటారు, ఆ తర్వాత అవాయిడ్ చేసుకుంటూ ఉంటారు, ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటూ ఉంటారు, ఒకరి మీద ఒకరికి ట్రస్ట్ ఉండదు. సో ఎన్నో రకాల రీజన్స్ వల్ల బ్రేకప్ వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఈరోజు మిమ్మల్ని ఎవరైనా మీరు ఇష్టపడుతున్న వాళ్ళు పట్టించుకోవట్లేదు అంటే వాళ్ళని ఎలా మార్చుకోవాలి, వాళ్ళు మీ దారిలోకి ఎలా తెచ్చుకోవాలి అనేది ఒక సింపుల్ ట్రిక్ ఒకటి చెప్తాను. సో దానివల్ల నెక్స్ట్ మీకు ఖచ్చితంగా అక్కడి నుంచి రెస్పాన్స్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు ఈ వీడియో చూసి కామెంట్ కూడా పాజిటివ్గా పెడతారనేది నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను అనమాట. అదేంటి అనేది లేట్ చేయొద్దు. కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వచ్చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ యాజ్ టీజ్గా పెట్టేసేయండి. సో ఎవరో నిన్ను కేర్లెస్ చేస్తున్నారని, ఎవరో నిన్ను పట్టించుకోవట్లేదని మీరు అరిచే బదులు, చాలామంది అరుస్తూ ఉంటారు, ఎందుకు నాకు టైం ఇవ్వవు, ఎందుకు నన్ను పట్టించుకోవు అని చెప్పేసి ఎలా అంటే గొడవ వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ నేను చెప్పే పాయింట్ కొంచెం జాగ్రత్తగా వినండి గాయస్. అండ్ మీకు ఎప్పుడైనా సరే అలాంటి గొడవ అయినప్పుడు లేకపోతే సంథింగ్ రీజన్ ఏదైనా కానీ మిమ్మల్ని వాళ్ళు పట్టించుకోవట్లేదు అన్నప్పుడు మీకు అనిపిస్తుంది, చాలా బాధగా ఉంటుంది, ఎందుకు నన్ను సడన్గా కేర్లెస్ చేస్తున్నారు వాళ్ళు, ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పేసి ఆ కోపంతో పెద్ద పెద్దగా అరిచేస్తూ ఉంటారనమాట. ఎగ్జాక్ట్లీ మీరు ఆ టైంలోనే కొంచెం తెలివిగా ఆలోచించి అరవటం కాదు, సైలెంట్గా ఉండటం నేర్చుకోండి. ఎందుకు ఆ టైంలో సైలెంట్గా ఉండాలి అంటే, మీరు ఎప్పుడు చ వాళ్ళతో చాలా క్లోజ్గా ఉంటూ వాళ్ళ కోసం మీరు పరితపిస్తూ వాళ్ళు లేకపోతే లైఫే లేదు అన్నట్లుగా బిహేవ్ చేసిన మీరు, మాట్లాడకపోతే గొడవ పెట్టుకునే మీరు ఒక్కసారిగా మౌనం పాటించండి. అంటే ఇది ఎలా అనుకుంటారా? ఎగ్జాక్ట్లీ ఈ సైలెన్స్ అనేది చాలామందికి తెలీదు. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ తెలీదు చాలామంది అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ. సో ఆ టైంలో ఓవర్ ఎగ్జైట్ అయిపోయి కోపాన్ని పెంచేసుకొని విపరీతంగా అరిచేస్తూ ఉంటారు. కానీ అలాంటి సిచ్యువేషన్లోనే మీరు చాలా సైలెంట్గా ఉండండి. కొద్దిసేపు అయినా పర్లేదు, ఒక గంట అయినా పర్లేదు, ఒక రోజైనా పర్లేదు. కానీ మీరు అలా సైలెంట్గా ఉండటం వల్ల నెక్స్ట్ అక్కడి నుంచి రెస్పాన్స్ ఎలా వస్తుందని మీరు వెయిట్ చేస్తున్నారు కదా, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే చెప్పాను కదా, మీరు గోల గోల చేసేవాళ్ళు, అరిచేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు, తిట్టేవాళ్ళు, మీరు సడన్గా సైలెంట్గా అయిపోతే ఆటోమేటిక్గా అవతల వాళ్ళలో ఆలోచన స్టార్ట్ అవుతుంది అనమాట. సో తిను ఎప్పుడు ఇలా బిహేవ్ చేయలేదు ఏంటి, ఏదో ఒకటి నాతో మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటారు. బట్ డెఫినెట్లీ ఈసారి ఏంటి చాలా సైలెంట్గా ఉండిపోయారు, ఒకవేళ మేబీ నేనేదన్నా తప్పుగా మాట్లాడేసానా, నాదే రాంగ్ ఉందా సో అనేది వాళ్ళకి ఒక థాట్ మొదలవుతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, వన్స్ వాళ్ళకి ఆ థాట్ మొదలైంది అంటే వాళ్ళు మళ్ళీ మీతో మాట్లాడతారు. మీరు అరవాల్సిన అవసరం లేదు, తిట్టాల్సిన అవసరం లేదు, ఎందుకు పట్టించుకోవట్లేదు అని అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళే థింక్ చేసుకొని అండ్ మేబీ తను సైలెంట్గా ఉంటుంది, ఏమైంది, సో నాదే తప్పు ఉందేమో అని చెప్పేసి వాళ్ళు ఆలోచించి మళ్ళీ మీకు క్లోజ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు మీరు సైలెంట్ అయిపోయారు, ఎందుకు మాట్లాడటం మానేశారు అనే ప్రయత్నంలో వాళ్ళు ఆలోచించడం స్టార్ట్ చేస్తారనమాట. కానీ ఒకటే చెప్తున్నాను, సో ఆ టైంలో కోపంతోనో ఏడుపుతోనో అస్సలు రియాక్ట్ అవ్వమాకండి. సో మీరు ఎప్పుడైతే ఈ కోపగించుకుంటానో ఏడుస్తానో రియాక్ట్ అవుతారో అవతల వాళ్ళకి ఇంకా ఆలోచించినట్టు అవుతుంది అనమాట. I think వాళ్ళకి ఎలా అర్థమవుతుందంటే మనం లేకపోతే వాళ్ళకి లైఫే లేదు, సో ఏదో ఒక రకంగా వాళ్ళే మన దారిలోకి వస్తారులే, మనం ఏం చేసినా చెలరేగిపోయినా అండ్ మనదే లైఫ్, మనదే బిందాస్, వాళ్ళే మన కోసం ఎదురు చూస్తూ ఉంటారులే అని చెప్పేసి మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేసే ఛాన్స్ అయితే ఉంది గైస్. ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఎక్కువ కోపం పెట్టుకోవద్దు, ఎక్కువ ఎమోషనల్ కూడా అవ్వద్దు అనమాట. బట్ అవి అవ్వటానికి వేరే సిచ్యువేషన్స్ ఉంటాయి. మీరే యాస్టీస్గా చిన్న చిన్న కోపాలు అలకలు వచ్చినప్పుడు ఓకే, కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళు మిమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు అండ్ మిమ్మల్ని చాలా కేర్లెస్ చేసేస్తున్నారు, మీకు అసలు టైం ఇవ్వట్లేదు. కానీ మీకు అది కావాలి కదా, ఏదైతే మీకు జరగట్లేదో, ఏదైతే వాళ్ళ దగ్గర నుంచి మీకు రావట్లేదు అది మీరు కావాలి అని కోరుకుంటున్నారు కదా, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా. మరి అది రావాలి అంటే ఏం చేయొద్దనే చెప్తున్నా నేను. ఇక్కడ మీరు ఆవేశపడో కోపడో మాట్లాడినంత మాత్రాన I think ఏం యూజ్ ఉండదు. ఇంకా మీ పైన వాళ్ళకి ఇంకా విపరీతమైన కోపం పెరగచ్చు, లేదంటే మీ పైన ఇంకా ద్వేషం పెరగచ్చు, మే లేదా ఇంకా మిమ్మల్ని కొంచెం దూరం కూడా పెట్టేసే ఛాన్స్ అయితే ఉంది. అందుకే చెప్తున్నాను, మీరు ఆ టైంలో మీరు కోపం పెట్టుకొని మీరు ఎమోషనల్ అయిపోయి అస్సలు రియాక్ట్ అవ్వమాకండి. ఈ నేను ఏదైతే చెప్పానో సైలెంట్ అనే ఆయుధాన్ని ఉపయోగించండి. సో అప్పుడు అర్థమవుతుంది, మీరు ఎప్పుడైతే మాట్లాడకుండా మీరు సైలెంట్ అయిపోతారో అప్పటి నుంచి వాళ్ళకు ఒక ఆలోచన స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎలా అంటే మీ సైలెంట్ అనేది వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఏమో మిమ్మల్ని కోల్పోతామేమో అనే భయం కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ మీరు సైలెంట్గా ఉంటే వాళ్ళ నుంచి రియాక్షన్ ఎలా వస్తుందో మీరే ఎక్సైటెడ్గా ఎదురు చూడండి గైస్. నేను బల్ల గుద్ది మరీ చెప్తున్నాను, ఎందుకంటే ఎప్పుడైతే మనం కామ్ అయిపోతామో ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళ మనసులో మన గురించి ఆలోచనలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఎప్పుడు మనమే ఆరాట పడుతూ ఉన్నట్లయితే ఒక్కసారిగా ఆరాటాన్ని ఆపేసుకున్నాము అంటే వాళ్ళల్లో ఆరాటం మొదలవుతుంది, ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడాలా, సో అసలు ఏం జరిగింది, మేబీ నేను ఇలానే ఉన్నట్లయితే నేను ఆ పర్సన్ని, ఆ అమ్మాయిను లేకపోతే ఆ అబ్బాయిను నేను కోల్పోతానేమో లైఫ్లో అనే థాట్, ఆ టెన్షన్, ఆ భయం వాళ్ళకి స్టార్ట్ అవుతుంది అనమాట. మేబీ వాళ్ళ రాంగ్ ఏదైనా ఉన్నట్లయితే కూడా సరి చేసుకుంటారు. అప్పటి నుంచి మీరు గుర్తించండి, మీ వాల్యూ పెరిగిపోతుంది, అమాంతం పెరిగిపోతుంది అనమాట. ఎవరైతే మీరు పట్టించుకోవట్లేదని ఫీల్ అయిపోయి బాధపడిపోతున్నారు, సో వాళ్ళే మిమ్మల్ని పట్టించుకుంటారు, వాళ్ళే మీరు అడగక ముందే మీకు టైం కూడా ఇస్తారు అనమాట.
సో అండ్ ఇది నేను చాలామందికి ఏంటి అంటే ఈ ఇలాంటి సిచ్యువేషన్స్ చాలామందికి వస్తుంటాయి, ఎగ్జాక్ట్లీ కామన్గానే వస్తుంటాయి. అదేం పెద్ద కష్టమని కాదు, అంటే ఏదో అందరికీ జరగంది నాకే జరిగిపోతుందని మాత్రం ఎవరు ఫీల్ అవ్వమాకండి. లైఫ్లో ఎప్పుడు ఒకేలాగా వెళ్ళిపోతుంది, లైఫ్ అంతా హ్యాపీగానే ఉంటుంది అనుకుంటే అది చాలా కష్టం. రిలేషన్షిప్లో చాలా వస్తుంటాయి, అన్నిటినీ మనం తెలుసుకోవాలి. ఈ రాంగ్ జరిగింది, ఇది నెక్స్ట్ జరగకూడదు, ఈ మిస్టేక్ నేను సరి చేసుకోవాలి అని ప్రతి ఒక్కటి కూడాను దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటూ ముందుకు వెళితేనే రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతుంది అనమాట. అంతేకాని వాళ్ళు ఏదో అన్నారని మనం ఏదో అనేసి, మనం ఏదో అన్నారని వాళ్ళొక మాట వదిలేసి, సో అలా అరుచుకుంటూ కూర్చుంటే నాకు తెలిసి అంత వర్కౌట్ అవ్వదు. అక్కడ పాసిబిలిటీ ఉంటే కూర్చొని మాట్లాడుకొని ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయాలి, లేదా కొద్దిగా అలా ఒక ఫ్యూ అవర్స్ లేకపోతే వన్ డేనో టూ డేస్ అలా కామ్గా ఉండాలి అనమాట. ఏదో ఒకటి చేయటం వల్ల ఖచ్చితంగా వాళ్ళ సైడ్ నుంచి మీకు రెస్పాన్స్ వస్తుంది, అందులో డౌట్ అయితే లేదు. ఆటోమేటిక్గా మీ వాల్యూని పెంచేస్తారు, మీకు రెస్పెక్ట్ కూడా ఎక్కువగానే ఇస్తారు వాళ్ళు ఆ టైంలో. అండ్ ఎందుకంటే ఎవరు ట్రూ లవ్ని మిస్ చేసుకోవాలని అనుకోరు కదా. మేబీ హార్ట్ఫుల్గా ఒకరిని ఇష్టపడినప్పుడు ఏంటంటే మేబీ వాళ్ళ మిస్టేక్ ఏదైనా ఉన్నా, అంటే కోపంలో ఒక మాట అనేసినా కూడా తర్వాత రియలైజ్ అయిపోతారు, నేను ఆటోమే అయ్యో నేను అలా అనేసానే కోపంలో, మేబీ నా మిస్టేక్ ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు రియలైజ్ అవుతారు, మాట్లాడతారు, సారీ చెప్తారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎగ్జాక్ట్లీ ఇక్కడ కూడా ఏమవుతుంది అంటే మీరు సైలెంట్గా ఉండటం వల్ల సో ఆటోమేటిక్గా వాళ్ళ మిస్టేక్ ఏదన్నా ఉందేమో అనే ఆలోచన స్టార్ట్ అవుతుంది. అలాగే మిమ్మల్ని ఎక్కడ కోల్పోతామనే భయం కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ అప్పుడే మీ పైన ఇంకా ఎక్కువ ప్రేమ అనేది వాళ్ళకి పెరుగుతుంది. సో గైస్ గుర్తుపెట్టుకోండి, మౌనంగా ఉండటం అనేది బలహీనత అయితే కానే కాదు, ఎవ్వరూ అనుకోవద్దు. నిజానికి అది స్ట్రాంగ్ వెపన్ అనమాట. అది ఎలా ఎప్పుడు ఎక్కడ యూజ్ చేయాలో తెలిసి ఉండాలి. కాకపోతే అప్పుడే మీకు లైఫ్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఏదైతే ఒక బ్యాడ్ జోనర్లో మీరు ఉన్నారో ఆటోమేటిక్గా ఒక మంచి జోనర్లోకి వెళ్తారు. ఎందుకు అంటారా? సో సైలెన్స్ అనేది మెయింటైన్ చేయటం వల్ల. ఇప్పటి వరకు మీ రిలేషన్షిప్లో మీరు ఎంతవరకు తిట్టుకున్నారో, దెబ్బలాడుకున్నారో, కొట్టుకున్నారో, అరుచుకున్నారో ఇప్పటి వరకు చాలు ఇంకా. కానీ ఇప్పటి నుంచి మీరు చేయవలసిన పని ఒకటే, సైలెన్స్. సో దీంతో వాళ్ళ బిహేవియర్ ఏదైతే ఉంటుందో నెగిటివ్నెస్ని, సో దాన్ని చేంజ్ చేసుకొని మళ్ళీ నీకు దగ్గర అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా నేను చెప్పింది పాటించి చూడండి, ఒక మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. వీడియో ఎండ్ చేస్తున్నాను సింపుల్గా అండ్ షార్ట్ కట్లో చెప్పేశాను. మీ అందరికీ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. And take care, bye bye, keep smiling.